సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో బీసీ కళాశాల బాలికల వసతి గృహంలోని విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. వసతి గృహం సంక్షేమ శాఖ అధికారిణి శారద కుమారుడు రాజేష్ తమ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. హాస్టల్ కాంట్రాక్టు సిబ్బంది సైతం తమను అసభ్య పదజాలంతో దూషిస్తున్నారంటూ వాపోయారు. బాలికల ఫిర్యాదు మేరకు నిందితులపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. వసతి గృహ సంక్షేమ అధికారిణి శారదను బదిలీ చేయడంతో పాటు అవుట్సోర్సింగ్ సిబ్బంది లక్ష్మీ, శాంతాబాయిని విధుల్లోంచి తొలగిస్తున్నామని బీసీ సంక్షేమ శాఖ అధికారి జగదీష్ తెలిపారు.
మాకు ఏదైనా మిస్బిహేవ్ చేసినప్పుడు కూడా మా ఆంటీ వాళ్ళు అక్కడే ఉంటారు, కానీ ఎవ్వరు కూడా మాట్లాడరు. మళ్ళీ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు పేరెంట్స్ గురించి కూడా. ఆయన డైలీ వస్తాడు రాజేష్ అన్న టైం. వర్కర్స్ కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. అసలు కొంచెం కూడా మరి వాళ్ళ అమ్మాయిలు వాళ్ళతో ఇవి మాట్లాడాలా ఇవి మాట్లాడదా అన్నట్టు ఏముండదు. ఆయననే వస్తాడు. ఆయన అమ్మ అసలు ఒక్కరోజు కూడా రాదు. అన్న ఫైట్స్కి మాత్రమే వస్తుంది. ఏదైనా ఆఫీసర్ ఎవరైనా చెకింగ్కి వచ్చినప్పుడు మాత్రమే వస్తారు.
డెఫినెట్ గా ఇక నుంచి ఈ హాస్టలే కాదు ఏ హాస్టల్ అయినా ఫర్దర్ గా మేము రెగ్యులర్ విజిట్ చేస్తా ఉన్నాం. 10 డేస్ బ్యాక్ మా ABCW గారు వచ్చినారు. ఆమె వచ్చినప్పుడు ఇది కనుక ఇట్లా జరుగుతుందని ఒక సింగిల్ గా మాకు నోటీస్కి వచ్చి ఉంటే ఇది ఇంతవరకు జరిగేది కాదు. ఖచ్చితంగా అట్లాంటి పరిస్థితులు ఉంటే వాటన్నిటిని సరిదిద్దడానికి ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో మేము వెనక్కిపోయే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా కలెక్టర్ గారికి ఇవన్నీ నివేదిస్తాం. దాని ప్రకారం ఫర్దర్ యాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఎవరైతే వాళ్ళని అబ్యూజ్ చేయడము, అసభ్యకరంగా ప్రవర్తించడము, దాన్ని ఎంకరేజ్ చేసిన వ్యక్తులు అందరిపైన కూడా చట్ట ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. స్ట్రిక్ట్ యాక్షన్ వాళ్ళ మీద ఉంటది. ఇకపైన కూడా వాళ్ళకు కూడా విద్యార్థినులకు భరోసా కల్పించడం జరిగింది. హాస్టల్ వార్డెన్ వారి అబ్బాయి ప్లస్ ఇద్దరు వర్కర్స్ కూడా వాళ్ళని అబ్యూజ్ చేసిన విషయం చెప్పారు. హాస్టల్ వార్డెన్ కూడా ఈ విషయం చెప్తే ఆమె కూడా పట్టించుకోలేదనే విషయం చెప్పింది.